Friends, welcome to my channel Parigi chandhu vlog. ఈరోజు నేనే వ్లాగ్ రెడీ చేస్తున్నాను. టైం నాలుగు గంటలు అయిందనమాట. ఇంకా టైం అయింది కాబట్టి ఇల్లు ఉడుస్తున్నాను ఫ్రెండ్స్. ఇల్లు ఉడిచేసినాక ఇంటి ముందు వచ్చేసి సామాన్లు కడిగి భోజనం చేసేదనమాట. ఏం చెక్క సామాన్లు కడిగేస్తే దానికి ఫస్ట్ ఇల్లు చేసినాక సామాన్లు కడిగేద్దామని ఇల్లు ఉడుస్తున్నాను ఫ్రెండ్స్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానప్ప, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. మీరు కూడా ఇప్పుడే ఇంకా సత్తుడుస్తున్నాను అనమాట. ఈరోజు నాకు ఎంతో ఆనందంగా ఉంది. నాకు ఈరోజు ఏం వర్క్ అంటే ఇంట్లో పని ఏమి అంత పెద్దగా అనిపించలేదు అనమాట. దానికి నిదానంగా చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు నాకేమంత ప్రెజర్గా పని అనిపిస్తుంది అనమాట. దానికి ఇలా నిదానంగా పని చేసుకుంటున్నాను అనమాట. ఇంట్లో పని ఇంట్లో పని కాబట్టి నిదానంగా చేస్తున్నాను అనమాట ఫ్రెండ్స్. ఆరాంగా టీవీ చూసుకుంటూ చేస్తున్నాను అనమాట. సినిమా వస్తుంది, ఏదో సినిమా వస్తుంది, చూసుకుంటా చేస్తున్నాను అనమాట. గీతాంజలి సినిమా అనుకుంటా వస్తుంది, అడ్మిట్ వచ్చింది. సినిమా అంటే నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్. సినిమాలు పాటలు అంటే నాకు చాలా ఇష్టం. దానికి పని చేసుకుంటూ కూడా టీవీ చూస్తూ ఉంటాను అనమాట. అలా అలా కూడా పని చేస్తూ ఉంటాను ఉండొచ్చు. నాకు అలానే ఇష్టం. మీకైతే ఎలా ఇష్టమో నాకు తెలియదు ఫ్రెండ్స్. ఇలా పని చేసుకుంటూ ఉంటే శరీరం కూడా వ్యాయామం మాదిరి బాగుంటుంది అనమాట. ఇవి చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. ఇవన్నీ సర్దుకోవాలి. సర్దేసినాక నీట్గా పెట్టుకోవాలి ఫ్రెండ్స్ ఇల్లు. అందుకే ఇవన్నీ మర్తేస్తాను. మర్తేసి దులిపేస్తే అయిపోయి ఫ్రెండ్స్ రెగ్గులన్నీ. ఇంట్లో పిల్లలు ఉన్నారు కాబట్టి పిల్లలు అంతగా అంటే పల్లాడుతూనే ఉంటారు కాబట్టి అక్కడ ఇక్కడ అయిపోతుంటుంది. దానికి ఇల్లు అలా అప్పుడప్పుడు సర్దుకుంటూ ఉంటే అంత గలీజ్గా కాకుండా కొంచెం క్లీన్గా కనిపిస్తుంది అనమాట ఫ్రెండ్స్. ఈరోజు ఏం చేస్తున్నారు, వంట ఏం చేస్తున్నారు? నేనైతే ఇంకా ఏం అనుకోలేదు, పప్పు చేసి ముద్ద చేద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎలా ముద్ద తినాలని అనిపిస్తుంది. పెళ్ళప్పటి నుంచి బరే అన్నమే అనమాట. దానికి ముద్ద చేస్తాను. ముద్ద చేసి పప్పు చేసి తింటాను అనమాట. ముద్దలాకి వేడి వేడి పప్పు అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. క్లీన్ అయిపోయాను రెగ్గులు అంత దూరం దులిపేస్తే చూసాక కూడా ఇల్లు క్లీన్గా అనిపిస్తుంది అనమాట ఫ్రెండ్స్. బ్రేక్ అయిపోయింది. అప్పుడు వచ్చింది ఫ్రెండ్స్ సినిమా వచ్చిందనమాట, చూస్తున్నాను. నాకు సినిమా అన్న చాలా ఇష్టము. ఇలా అప్పుడప్పుడు టీవీ చూసుకుంటూ పని చేస్తుంటే మనకి అసలు పని చేస్తున్నట్లు కూడా అనిపించింది ఫ్రెండ్స్. నాకైతే ఇలానే ఇష్టము.
రగ్గులన్నీ బెడ్షీట్లన్నీ మడతేస్తున్నాను ఇట్లా.
బాగా చెప్పానా? అమ్మాయి అలా కాఫీ తాగడానికి రోజు ఫ్లాట్కి వస్తుండే సార్. మన శ్రీనివాస్ కూడా ఆ దిల్ రాజు టీం నమ్ముకోకుండా తన ప్రయత్నాలు తను చేస్తూ ఉన్నాడు.
ఇల్లు సర్దేస్తే బాగుంటుంది ఫ్రెండ్స్.
అనుకోకుండా ఒకరోజు సార్ ఆరుద్ర గారు లెగండి సార్. ఏంటండి శంకరాభరణం శంకరాభరణం కాదు సార్, దిల్ రాజు గారు ఊర్లోకి వచ్చారట సార్. ఫోన్ వచ్చింది. సెక్యూరిటీ అతను ఫోన్ చేశాడు సార్, ఆఫీస్కి రమ్మంటున్నాడు. లేచి రెడీ అవ్వండి సార్. పవన్ కళ్యాణ్ డేట్ ఓకే కదా సార్? నేను కూడా రెడీ వచ్చేస్తాను సార్.
అంత క్లీన్గా ఉంచేస్తాను.
వెళ్ళకపోతే డౌట్ వస్తుంది ఆరుద్ర, ఏదో చేద్దాం.
అంత క్లీన్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా సర్దేకి ఒకటి ఉంది
సార్ రెడీయా సార్? ఒక్క నిమిషం వెయిట్ చేయండి సార్, మా వాడు బిర్యానీ తెచ్చాడు, అది అక్కడ పెట్టేసి వెళ్ళిపోదాం, లేకపోతే రాత్రికి పాప టార్చర్ పెట్టుద్ది.
ఫ్రెండ్స్.
పాప పాప ఎవరు? పదే పదే దెయ్యం అంటారు చూడు సార్, అందుకే పాప బిర్యానీతో పాటు షేరువా రైతా కూడా పెట్టాను సార్. వాటర్ బాటిల్ కూడా పెట్టినా? మంచి ఐడియా.
చాలా చేస్తుంది ఫ్రెండ్స్. దానికి అప్పుడు చాట్ రేక్ చాట్ ఉండే కాబట్టి సరిగా సత్తా రేక్ చాట్లు కూడా వస్తాను ఫ్రెండ్స్.
దిల్ రాజు గారికి నా గురించి మీరు బాగా చెప్పాలి సార్.
దానికి నేను మా తాతని మా తాత వచ్చేసి ప్లాస్టిక్ చాట్ తెప్పించుకున్నాను అనమాట.
అదేంటి సార్, మీ గురించి ఆయన తెలీదా?
ఎంత ఎంత సత్తానో షార్ట్లోకి వస్తుంది. అదే రేక్ షాట్ అయితే అంత ఊడ్చినట్లలో కిందకి పోతుంటుంది ఫ్రెండ్స్. అదే ప్లాస్టిక్ షాట్ అయితే సపరంగా వస్తుంది షాట్లోకి.
ఎందుకయ్యా, ఎండ చాలా ఎక్కువగా ఉంది, రండి ఏసీ వేసుకుని వెళ్దాం. లిఫ్ట్ కూడా లిఫ్ట్ లాంటిది, ఆఫర్ చేసినప్పుడు వద్దు అనకూడదు. రండి.
సత్త ఫ్రెండ్స్.
ఏంటి కారు మీద కాదు, మా వాడు కారు వరకు వాకింగ్స్ అవుతాయి అంటున్నాడు.
సత్తా వేస్తాను ఫ్రెండ్స్. ఇలా అయితే వచ్చాను ఫ్రెండ్స్. నాకు ఎంత ఆనందంగా ఉంది, మళ్ళీ నేను వీడియోలో వ్లాగ్ చేస్తున్నాను. చాలా నాకు చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఇలాగే మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఉండాలని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.